గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అన్న.
మొత్తానికి నిన్న మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం రెండు సీట్లను ప్రకటించారు జనసేన అధినేత. రాజోలు, రాజానగరం రెండు రెండు స్థానాలు. సో రెండు స్థానాలు ప్రకటించడంతో ప్రకటిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి పాపం ఆయన ఒత్తిళ్ళు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఆయన రెండు స్థానాలు ప్రకటించారు కాబట్టి నాకు కూడా ఒత్తిళ్ళు ఉంటాయి కాబట్టి మరి నన్ను కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి నేను కూడా రెండు స్థానాలు ప్రకటిస్తున్నానని చెప్పేసి రెండు స్థానాలు ప్రకటించారు. సో మరి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఇద్దరు కలిసి మిగతా స్థానాలు ప్రకటిస్తారా? దీని మీద అయితే ఇంకా తెలుగుదేశం పార్టీ సమర్థిస్తూ ఉంది, కానీ ఎక్కడ కూడా వాళ్ళు కూడా ఎక్కడ వ్యతిరేకించిన పరిస్థితులు. ఎందుకంటే తెలుగుదేశం ప్రకటించిన స్థానాల్లో Mandapeta already sitting sitting seat అది. సో ఇక్కడికి వచ్చేసరికి జనసేన ప్రకటించిన రెండు స్థానాల్లో ఒక seat Janasena sitting seat. So ఎలా చూడొచ్చు మాధవరెడ్డి గారి అంశాలని?
అన్న గుడ్ మార్నింగ్ అన్న. యాక్చువల్గా ఏంటి అంటే ఒక నాలుగు దశాబ్దాల పైగా ఆ రాజకీయాల మీద అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఒక రెండు సార్లు ముఖ్యమంత్రిగా, రెండు నుంచి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉన్న వ్యక్తి, అలాగే హైదరాబాదు IT రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి, హైదరాబాద్ని ఒక ముప్పై నలభై సంవత్సరాల ముందు చూపుతో చూసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారన్న. ఆయన ముందు చూపు అనేది చాలామంది యువతకు ఆదర్శం. అలాంటి వ్యక్తికి ఒత్తిళ్ళు ఉండడం సహజమన్న. ఎందుకంటే రాజకీయంగా ఉన్నప్పుడు ఇందాక బ్రదర్ చెప్పినట్టు కొన్ని కమిట్మెంట్స్ కొన్ని ఇవ్వాల్సి వస్తుందన్న. అని ఇంకో ఆ ఒత్తిళ్ల దృష్టిలోనే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. అదేవిధంగా కళ్యాణ్ గారికి కూడా ఎక్కువ యువత
ఆదరణ.
ఆదర్శంగా ఆదరణ ఉన్న వ్యక్తులలో పవన్ కళ్యాణ్ గారు ఒకరన్న. సో ఆ దృష్టిలో కూడా మా కళ్యాణ్ గారికి ఉన్న ఒత్తిడితోని రెండు సీట్లు అనౌన్స్ చేయాల్సి వచ్చింది తప్ప ఇక్కడ పొత్తు ధర్మం పాటించలేదని కాదన్న. ఇక్కడ ఏంటంటే పొట్టు పొత్తు ధర్మం ఎగ్జాంపుల్ మంగళగిరియో లేకపోతే కుప్పమో అనౌన్స్ చేస్తే పొత్తు ధర్మం పాటించినట్టు కానీ ఉన్నాం అనుకోవచ్చు.
అవును, అది ఇద్దరి మధ్య ఏదో వైషమ్యాలు ఉన్నాయి ఇవి.
కానీ అక్కడ అనౌన్స్ చేసింది రాజోలు, మా సిట్టింగ్ సీటు, మేము మా జనసేన పార్టీ గెలిచిన ప్లేసు, అది మళ్ళీ మేము ఖచ్చితంగా గెలుస్తాం, బలమైన నియోజకవర్గం.
అవును,
నెక్స్ట్ తర్వాత వచ్చి రాజానగరం, రాజానగరం రాజా రాజానగరం బలరామకృష్ణ గారు మా మిత్రుడు ఇన్ఛార్జ్గా ఉన్నారు అఫీషియల్గా. కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి, గత నాలుగు సంవత్సరాలు మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నాడు, పోరాటం చేస్తున్నాడు, ప్రజల్లో ఉన్నాడు, ప్రజల్లో ఉన్న వ్యక్తి కాబట్టి అక్కడ అక్కడ పార్టీ బలంగా ఉందని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది తప్ప ఇక్కడ పొత్తులో ఎలాంటి లేదు. కాకపోతే వైసీపీ మాత్రం ఏం చేస్తుందంటే విశ్వ ప్రయత్నాలు చేస్తుంది, పొత్తుని ఎలా చెడగొట్టాలి, పొట్టు పొత్తు చెడగొడితే బాగుండు, పొత్తు లేకుంటే బాగుండు, ఎందుకంటే యాంటీ గవర్నమెంట్ ఓట్ చీరాలి, చీలితే మాకు అడ్వాంటేజ్ చేయొద్దని చెప్పి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. కానీ వాళ్ళ విశ్వ ప్రయత్నాలు అన్నీ కూడా వికరించిపోతున్నాయి, వాళ్ళు బాధలో ఉన్నారు. అది అదొకటేనా. నెక్స్ట్ ఫేక్ నోట్స్, ఇందాక బ్రదర్ చెప్పినట్టు ఇలాంటి ఫేక్ నోట్స్ క్రియేట్ చేసి పబ్లిక్లో ఏంటంటే ఒక ఒక విషయాన్ని విష విషజిమ్మడం లాంటి ప్రయత్నాలు చేయడంలో వైసీపీ ఎప్పుడు కూడా ముందు ఉంటుందన్న. దాని తర్వాతకి మా సీట్ల గురించి వాళ్ళకి ఎందుకన్నా, జనసేన టీడీపీ ఇద్దరు అధ్యక్షులు అధినేతలు కూర్చొని వాళ్ళు డిసైడ్ చేసి నీకు ఎలక్షన్ల వరకు అనౌన్స్ చేస్తారు. వాళ్ళు మీకు మా సీట్లు మేము ఎప్పుడు చేస్తే ఎందుకు, మీది మీరు చూసుకోండి, మీ సీట్లు అనౌన్స్ చేయండి. ఎందుకంటే మీ సిట్టింగ్లను మార్చి మీ వాళ్ళంతా మా జంపింగ్ అవుతారు, వాళ్ళని కాపాడుకోండి. కానీ మా సీట్లు మీరు సీట్లు ఎప్పుడు పెడతారు, సీట్లు ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, మీరు ఎప్పుడు చేస్తారు, సింగిల్ రా దమ్ముందా అంటే దమ్ముండడానికి ఏమన్నా అది మాకైతే డిసీజెస్ లేవు, దమ్ముంటే హాస్పిటల్లో పోవాలి. దమ్ము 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 అంటాడు. మరి ఆయన గురించి ఏమన్నంటే దమ్ము చూసుకున్నానికి ఏదో కొట్టుకున్నట్టు, వెనకట బల ప్రదర్శన చేసుకుంటే నీకు దమ్ముందా, నాకు బలం ఎక్కువ ఉంది అన్నట్టుంది.
ఇది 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 కురు కురుక్షేత్ర యుద్ధం కాదు కదా, ప్రజల ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నారు అన్ని పార్టీలు, ప్రజలు ఆశీర్వదిస్తే గెలుస్తారు.
దమ్ము. ఇక నెక్స్ట్ మెయిన్గా వేణుగోపాల్ గారు నేను చెప్తా, జనసేన సిద్ధాంతాలు ఏంటియో పార్టీ పెట్టినప్పుడు పది సంవత్సరాలు ప్రజల పక్షాన ఉండి ప్రజల నుంచి ప్రజలకు ఏమవసరమో ఫైట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇంక అంతేకాకుండా జనసేన పార్టీ సిద్ధాంతాలు ఏ చిన్న పిల్లోడు అడిగినా చెప్తారు. ఏడు సిద్ధాంతాలు మాకున్నాయి, మీకే మీ సిద్ధాంతాలు నాకు ఇంతవరకు తెలియదు. మీ పార్టీ పెట్టి ఎన్ని సంవత్సరాలు కానీ ఇంతవరకు మీ సిద్ధాంతాలు అన్న కాన్సెప్ట్ని తీసుకొచ్చి ప్రజల్లో ప్రజాస్వామ్యాన్ని నింపే వ్యక్తి.
ప్రజలకు అర్థమైంది, ముఖ్యమంత్రిని చేశారు.
మీరు ఆగాలి, మాట్లాడి ఆగండి, మీకు టైం వస్తుంది, ఆగండి.
ప్రజలకు అయితే ముఖ్యమంత్రిని చేశారు. మిమ్మల్ని ఎమ్మెల్యే కూడా చేయలేదంటే మీ సిద్ధాంతం ప్రజలకు కూడా అర్థం కాలేదని అర్థం.
మీరు టైం వస్తుంది, మీరు అసలు మీరు అసలు డిబేట్లో మాట్లాడనివ్వరు, మీరు డిబేట్లో మాట్లాడనివ్వరు, ఆగండి. ఎందుకు ఆవేశపడతారు?
నువ్వు క్వశ్చన్ చేశావు కాబట్టి నేను ఆన్సర్ చెప్పాను.
మీకు టైం వస్తుంది, మీ టైం వచ్చినప్పుడు రిప్లై చేయండి, మీ టైం వస్తుంది, ఆగండి.
ఒక్క నిమిషం వేణుగోపాల్ గారు ఉన్నారు.
ఇక్కడ ఏంటంటే సిద్ధాంతాలు గల party Janasena party. First party పెట్టిందే సిద్ధాంతాల గురించి. పార్టీ సిద్ధాంత పార్టీ పెట్టినాక సిద్ధాంతాలను పబ్లిక్ తీసుకెళ్ళి ఈ సిద్ధాంతాలతోనే ఆకర్షితులైన యువత చాలామంది లక్షల్లో వేలల్లో ఉన్నారు, కోట్లలో ఉన్నారు, అది గమనించాలి. ఓటు పర్సంటేజ్ ఫైవ్ పర్సెంట్ ఉందంటున్నా, ఫైవ్ పర్సెంట్ కాదు, రీసెంట్ సర్వేలు చూడండి, thirty five plus indi in case ఇండివిజువల్గా జనసేన పోయినా కూడా thirty to thirty five percent vote బ్యాంక్ని share చేయగలుగుతుంది ఈరోజు. అదే జనసేన బీజేపీ బీజేపీ పోతే నీ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా చేస్తాయని చెప్పేసి సర్వేస్ ఇస్తున్నాయి. నువ్వు ఇంకా ఫైవ్ పర్సెంట్ అని నిద్రలో ఉన్నావు, ఎక్కడో ఉన్నారు మీరు, రెండు వేల పద్నాలుగులో ఉన్నారో లేకపోతే రెండు వేల పదిహేనులో ఉన్నారో, ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ కాదు. యా విమర్శించవద్దు, విమర్శించవద్దు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి మిమ్మల్ని విరిపి అధిక ప్రతిపక్షము ప్రతిపక్షము కంపల్సరీ విమర్శించాలి.
నవ్విపోతారు ప్రజలు. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉంటే మళ్ళీ ఇంకా చంద్రబాబు నాయుడు పొత్తు ఎందుకో?
విమర్శ విమర్శించబట్టే మీరు ఇలా ఉన్నారు, లేకపోతే ఈ విధంగా ఉండేది. ఈ అడ్డ అడ్డదారులు సీఎం కాలేదండి. పది సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల పక్షాన తర్వాత ప్రశ్నించే తర్వాతకి ఈరోజు సీఎంకి అర్హుడు. మా అధినేత సీఎం కావాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అలాంటి మంచి వ్యక్తి, ఒక ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం యువతరం కోసం ఆలోచించే వ్యక్తి సీఎం కావాలనుకోవడం తప్పేం లేదు. మీలాగా అవినీతి లేదైతే చేయలేదు. ఒక్కసారి చెప్పండి, మా అధినేత అవినీతి పరుడు కాదు, ఒక మంచి వ్యక్తి అని నేను గర్వంగా గల్లా ఎగిరేసి చెప్పుకోగలను. మీరు చెప్పుకోగలుగుతారా? మీ అధినేత అవినీతి చేయలేదు, ఆరోపణలు లేదు చేయలేదు, జైలుకి పోలేదు అని మీరు చెప్పుకోగలుగుతారా? నేను గుండె మీద చేసుకొని గర్వంగానే చెప్పుకోగలుగుతా.
సోనియా గాంధీ సోనియా గాంధీ గారు అప్పట్లో కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు బనాయించి ఆయన అక్రమంగా అరెస్ట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి.
అవును, ఇక మెయిన్ అక్రమ అరెస్టులు కదని మెయిన్ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఎలాంటిదంటే కనీసము సొంత చెల్లెలకే న్యాయం చేయలేకపోయారు. పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు సొంత చెల్లెలు పాదయాత్ర చేసింది. పాదయాత్ర చేసినప్పుడు కనీసం పాదయాత్ర అయిపోయింది, గవర్నమెంట్లో వచ్చినాక చెల్లెని తరిమిదన్నిండు, తరిమిదాన్ని పంపించేసిండు. పంపించేసిన తర్వాతకి ఈరోజు ఏం చేసిండు, సొంత చెల్లెలు చెప్తుంది జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఆయన మనస్తత్వం ఏంటి చెప్తుంది. నిన్న షర్మిల గారు ఒక ఛాలెంజ్ చేశారు, జగనన్న నువ్వు దేవుడి మీద నమ్మకం ఉంటే గుండె మీద చేసుకొని చెప్పు, నువ్వు అవినీతి చేయలేదని నువ్వు అని ఓపెన్ ఛాలెంజ్ ఇచ్చింది. దానికి ఆన్సర్ సొంత సొంత చెల్లెలు అడిగింది కదా, బయట వాళ్ళు అడిగింది, మేము అందరం వదిలిపెట్టు, సొంత చెల్లెలు అడిగింది, దానికి కూడా రిప్లై.
అంటే అంటే ఇప్పుడు షర్మిల గారిని వెనక నుండి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయించారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు కూడా షర్మిల గారిని మానిటరింగ్ చేస్తున్నారంటూ వారు అభిప్రాయపడతారు. ఇప్పుడు
అన్న ఇక్కడ ఏంటి అంటే అసలు షర్మిల గురించి గారి గారి గురించి మాట్లాడాలంటే ఫస్ట్గా ఇక్కడ ఆమె పాదయాత్ర చేసింది, ఒక ఆడబిడ్డగా చేసింది, నేను తెలంగాణ కోడలని చెప్పింది, వచ్చి చేసింది. అందరం కూడా తెలంగాణ ప్రజలు కూడా ఆమెని స్వీకరించారు. స్వీకరించిన తర్వాతకి ఒక కాంగ్రెస్ పార్టీకి అమ్మేసి వెళ్ళిపోయిందన్న. అక్కడ కూడా ఏంటంటే షర్మిల గారిది ఒకటే కాన్సెప్ట్, ఇప్పుడు అన్నని ఎదిరించాలి, తర్వాతకి ఇంటర్నల్గా ప్యాకేజీలు తీసుకోవాలి, మళ్ళీ అన్నకి అమ్మేయాలి. అది రెండు ఒకటే, రెండు ఒకటే ఒకటే కేటగిరీ చెందిన వాళ్ళు ఖచ్చితంగా.
ఏంటి వేణుగోపాల్ గారు, మాధవరెడ్డి మాధవరెడ్డి గారు మాధవరెడ్డి గారు మా మాటలకి ఏదైనా సమాధానం చెప్పగలుగుతారా?
ఇంకొకటి చెప్తున్నాను,
అన్నను ఎదిరించాలి, తర్వాత ప్యాకేజ్ తీసుకుని వెళ్ళిపోవాలంటున్నారు మరి మాధవరెడ్డి గారు.
అన్నకు ఏదో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న, అక్క అన్నా జిల్లాల మధ్యన ఏదో ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ అన్న కొంచెం భయపడాలంటే కొంచెం ఎదిరించాలి, ఎదిరించి ప్యాకేజ్ తీసుకొని సెట్ అవ్వాలి.
బ్రహ్మనాయుడు గారు వీళ్ళకి ప్రతి ఎన్నికల్లో ప్యాకేజ్ తీసుకొని అలవాటు అయిపోయింది కాబట్టి కనపడిన వాళ్ళంతా ప్యాకేజ్ ప్యాకేజ్ అంటారు.
కాదు
మరి వీళ్ళు ప్రయో ఇప్పుడు ఎనభై పర్సెంట్ ఓట్లు ఉండేటప్పుడు జనసేన పార్టీకి మరి పొత్తులతో పరమవసరం ఏముంది?
ఎనభై పర్సెంట్ ఎవరికి? ఎనభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఎవరికి సార్?
ఈరోజు బీజేపీ జనసేన కలిపి ఎయిటీ పర్సెంట్ అంటున్నాడు
ఎయిటీ పర్సెంట్ ఉంటుందండి. చూడండి ఈసారి ఎలక్షన్ చూడండి, ఈసారి ఎలక్షన్ చూడండి, నూట యాభై ప్లస్గా నూట అరవై వరకు కూడా సీట్లు వస్తాయి జనసేన టీడీపీకి.
మాధవ్. మీ ఓకే, మీరు చెప్పింది మేము ఓకే, మీరు ఎయిటీ పర్సెంట్ ఉన్నారబ్బా, మేము కాదనలేదు, మేము ఫిఫ్టీ
మీరు ఆలోచించండి, ఆగండి చెప్తాం. ఇక
రైట్ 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 ఇంతకీ
పర్సెంట్ ఉన్నాము,
యా ఏంటంటే
ఇంతకీ వైసీపీ
మేము
ఓదార్పు యాత్ర
నుంచి వైసీపీ నుంచి గతంలో కూడా మీరు చెప్పారు నలుగురు ఎమ్మెల్యేలు, నలుగురు నలుగురు సీనియర్.
గతం రెండు వేల పంతొమ్మిదిలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ వచ్చాము, మీరు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు, నిరూపించుకోండి మీ పర్సంటేజ్, మేము కాదనలేదు కదా. ఆ ఎయిటీ పర్సెంట్ ఉందో లేదో నిరూపించుకోండి.
రైట్ ఆగండి వేణుగోపాల్ గారు, ఒక్క నిమిషం ఆగండి. వేణుగోపాల్ గారు మీ దగ్గరకు వస్తాను, దయచేసి ఆగండి. మాధవరెడ్డి గారు గతంలో కూడా చెప్పారు మీరు.
మీరు అడిగారు సార్, మీరు చెప్పంటే చెప్తున్నా నేను.
ఓకే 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 అంటే ఆ ప్యాకేజీ తీసుకొని మళ్ళీ జగన్ గారి దగ్గర షర్మిల గారి ప్యాకేజీ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు.
ప్యాకేజ్ అనేది వీళ్ళకి అలవాటే. మరి వీళ్ళకి ఆ సిగ్నేచర్ షర్మిల దగ్గరకు వస్తుందేమో మనకు తెలియదు కదా.
సో దానికి అంటే ఇప్పుడు మీరు మీ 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 పార్టీ వైఖరి ఇదే షర్మిల గారు ప్లేస్లో ఇంకెవరైనా కనుక ఉంటే వాళ్ళు ప్యాకేజీ తీసుకొని వాళ్ళ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్న ప్రచారం చేసేవాళ్ళు.
ఇప్పుడు కూడా అదే మేము చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు జాకీలు పెట్టి లేపడానికి ఇన్ని పార్టీలు కలిపి ప్రయత్నం చేస్తున్నాయి.
షర్మిల గారు కాబట్టి మీరు మీరేం అనలేకపోతా ఉన్నారు.
అయితే
రైట్,
చంద్రబాబు నాయుడు జాకీలు పెట్టి ఎందుకు లేపుతున్నాయి? వీళ్ళ స్వార్థం ఏదో ఉంటుంది కదా.
ఎవరు ఎవరు లేపారు జాకీలు పెట్టి? మీరా?
రమణాయుడు గారు, ఇప్పుడు తెలుగుదేశాన్ని చంద్రబాబు
చంద్రబాబు గారిని ఎవరు లేపారు జాకీలు పెట్టి? ఒకళ్ళు లేపాల్సిన అవసరం ఏముంది సార్? మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని జాకీలు పెట్టి లేపాల్సిన అవసరం ఏముంది?
ఎవరు?
ఆయన ఏమైనా కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి?
ఓకే, మరి ఇప్పుడు జనసేన జనసేన సపోర్ట్ ఎందుకు ఆయనకి? మరి కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ ఎందుకు?
మీకేం బాధ?
మరి కాంగ్రెస్ సపోర్ట్ ఎందుకు?
మీ జనసేనతో పెట్టుకుంటేంది, సిపిఎంతో పెట్టుకుంటేంది, ఎవరితో పెట్టుకుంటే మీకేం బాధ?
ఇన్ని రాజకీయ పార్టీల సపోర్ట్ ఎందుకు?
మీరు
ఒక పార్టీ జాకీ లేపడానికి పది పార్టీలు కావాలా?
మీకేంటి ప్రాబ్లం? మీకేంటి ప్రాబ్లం వేణుగోపాల్ గారు?
మీరు పులి కదా, సింగిల్గా వస్తుంది కదా, మీకేం అవసరం?
రైట్ రైట్,
అవునబ్బా, మేము పులే చెప్తున్నా, మీలాగా పందులు అని చెప్పలేదు కదా.
మరి ఎందుకు మరి ఎందుకు మా గురించి ఎందుకు పడుతుంది?
గుంపుగా వచ్చాడు పందులే కదా.
పులి ఎందుకు భయపడుతుంది? పులి ఎందుకు భయపడుతుంది అంటున్నా, పులి ఎందుకు భయపడుతుంది అంటున్నా.
పులి సింహం సింగంగానే వస్తుంది, పందులే గుంపులు గుంపులుగా వస్తాయి, కాదని చెప్పలేదు కదా.
పులి బోన్లోకి వెళ్ళబోతుంది కొంప. రైట్ మాధవరెడ్డి గారు,
బోన్లో వేస్తారు తొందరలోనే.
అది మీరే ఒప్పుకుంటున్నారు, మీరు సింహం అని, మీరు పులిని మీరే
అదే
పులిని బోన్లో వేస్తారంటున్నారు
చెప్తున్నారు.
ఫోన్లో పులిని బోన్లో వేస్తాం, ఇంకొక రెండు నెలలు ఓపిక పట్టండి, మీకు టైం దగ్గర అయింది,
వేణుగోపాల్ గారు.
రెండు వేల పద్నాలుగులో వేశారా?
అన్నీ రెడీగా ఉన్నాయి, వలలు గిట్ల అన్నీ రెడీగా చేసినాము, బోన్లో పంపిస్తాం, బోన్లో వేస్తాం.
రెండు వేల పంతొమ్మిదిలో వేశారా? కనీసం అసెంబ్లీ గేటు కూడా తాగలేకపోయాడు పవన్ కళ్యాణ్.
ఈసారి చూడండి, ఈసారి చూడండి, మీరు చూడండి
అసలు ఎమ్మెల్యేగా కూడా కాలేదు.
సార్ తాకి మీరు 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 ఉద్ధరించిందేమో లేదులేండి వేణుగోపాల్ గారు.
మాటలేమో ఎక్కువ, చేతలేమో తక్కువ.
రైట్, వేణుగోపాల్ గారు ఆగండి, దయచేసి ఆగండి. మాధవరెడ్డి గారు, సో టీడీపీ జనసేన పొత్తులేమి చెదిరిపోయేటువంటి పరిస్థితి అయితే ఏం లేదు.
అను లేదు.
సో మొన్న కూడా ఈ మధ్య కూడా జనసేన అధినేతని హైదరాబాద్లో కలవడం కోసం కొంతమంది వైసీపీ నేతలు ప్రయత్నాలు చేశారన్నారు.
నేను చెప్పినాను లాస్ట్ టైం కూడా సంక్రాంతికి వారం రోజుల ముందు చెప్పినాను. ఏమని చెప్పినానంటే ఛాలెంజ్ మీ వైసీపీ వాళ్ళకి ఛాలెంజ్ ఇచ్చిన అన్న, సంక్రాంతి తర్వాత నలుగురు ఎమ్మెల్యేలు, నలుగురు వ్యక్తులు, ఓ ప్రజాప్రతినిధులు మా దాంట్లో జాయిన్ అవుతారన్నా, మీరు రాసి పెట్టుకోండి, ఆపుకోండి అన్న అని చెప్పిన.
అందులో అందులో బాలశౌరి గారు ఒకరిని వేసుకోవచ్చు, ఆయన ఎంపీగా ఉన్నారు.
నెక్స్ట్ తర్వాత ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను, రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని వారం పది రోజుల్లో హైదరాబాద్లో కలుస్తున్నారు మీ వైసీపీ ఎమ్మెల్యేలు. ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు చేతనైతే, మీకు ఇంకా చెప్తున్నా, ఓపెన్ చెప్తున్నా, పది రోజుల్లో మా అధినేతను కలుస్తున్నారు, మీరు ఆపుకోండి.
ఎంతమంది
ఐదుగురు నుంచి ఆరుగురు మీట్ అవుతారన్న, ఆల్రెడీ షెడ్యూల్స్ ఫిక్స్ అయినాయి. ఐదు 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 నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు మా అధినేతను హైదరాబాద్లో మీట్ అవుతున్నారు, రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు.
రెడ్డి సామాజిక వర్గం అంటే ఇక్కడ రాయలసీమలో లేకపోతే ఆంధ్ర వాళ్ళు?
మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు మా అధినేతను కలుస్తున్నారన్న.
Right right
ఇప్పుడు కూడా చెప్తారా వేణుగోపాల్ గారు మీ గురించి ఒకటి పంపించారు అన్న, ముందు వేణుగోపాల్ గురించి అడగండి.
డిపాజిట్ రాలేదు, మన ఆంధ్రప్రదేశ్ లో డిపాజిట్ ఉంటుందండి.
వినండి చెప్పింది, మా జన మా జన సైనికులు పంపించారు అన్న, మా వేణుగోపాల్ గారి గురించి ఒకసారి అడగండి అన్న. మా వేణుగోపాల్ గారు ఇక్కడ రేణిగుంట సర్కిల్లోను తర్వాత ఎంఆర్పీఎల్ సర్కిల్ చేసిన భూముల కబ్జాల గురించి అడగన్నా, ముందు ఆ కబ్జాల గురించి చెప్పమన్నా అని మా జన సైనికులు మెసేజ్ చేసారు. మీరు తిరుపతి వాళ్ళు మెసేజ్ చేశారు అన్న, బయట వాళ్ళు కాదు. ముందు నువ్వు ముందు నువ్వు మీ అవినీతి అవినీతి పరుల పార్టీలో అవినీతి పరులే ఉంటారు, నువ్వు చిన్న తిమింగంలా కనపడుతున్నావు అన్న. తిరుపతిలో ఎన్ని కబ్జాలు చేసినావో చెప్పు, మెసేజ్ చేస్తారు, డిబేట్లో కామెంట్లలో కూడా చేస్తారు. నాకు డైరెక్ట్ పర్సనల్ మెసేజ్ కాదు, కామెంట్లలో చేస్తారు. ఒకసారి కామెంట్లలో చూడన్నా.
ఏదన్నా కబ్జా చేసినామో అని ఒకరు వస్తే వాళ్ళ డాక్యుమెంట్ ఎత్తుకొస్తే సంతకం పెడతాం.
అదే నేను చెప్పింది కాదు, కామెంట్లలో చేస్తారు. ఎంఆర్పీఎల్ సర్కిల్ రేణిగుంట రూపాయి రో రోడ్లో కబ్జాలు చేసినా కబ్జాల గురించి ఫస్ట్ అడగన్నా, కబ్జాల గురించి చెప్పినాక పవన్ కళ్యాణ్ మాట్లాడమని చెప్పి అన్న అంటున్నారు.
బ్రహ్మనాయుడు గారు మీ సమక్షంలోనే ఎవరినన్నా రమ్మని చెప్పి ఆడ సంతకం పెట్టమంటే ఆడ పెట్టేస్తాను మీ సమక్షంలోనే.
దీన్ని నేను అడిగింది కాదన్నా, ఇప్పుడు మీ తిరుపతి గురించి నాకు తెలియదు, ఓ తిరుపతి
బ్రహ్మనాయుడు గారు పసలేని
right right right
Tirupati ప్రజలు మెసేజ్ చేసింది అది నేను చెప్తున్నా.
ఆరోపణలో బురద జల్లే తప్ప ఏమన్నా ఉందా? పసలేని ఆరోపణలు బురద జల్లే తప్ప ఏమన్నా ఉందా? డిబేట్ ఏంది? ఇప్పుడు బ్రహ్మనాయుడు గారిని పెట్టుకోండి జడ్జిగా, ఎవరినన్నా వచ్చి మనం అదే నేను తప్పు చేసినట్టే వాళ్ళ ముందే సంతకం పెట్టేస్తాను, సరేనా?
ఒకరి చెప్పాలి కాదు, మీరు మీరు అధికార పక్షంలో ఉన్నారు, ఒక కార్పొరేటర్గా ఉన్నారు.
right right కాదే మా మాధవరెడ్డి గారు, అంటే ఇప్పుడు కొత్త మాధవరెడ్డి గారు.